ఈ నెల 9 నుంచి 11 వరకు ప్రభుత్వ ఐటిఐ ప్రాంగణంలో నిర్వహించనున్న నిజాముద్దీన్ తబ్లీగ్ ఇజ్జెమా ఏర్పాట్లను ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ పరిశీలించారు. నిర్వాహకులతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. తబ్లీగ్ ఇజ్జెమాను పురస్కరించుకుని అక్కడ భద్రతా బందోబస్తు ఏర్పాట్లను ఎస్పీ ఏఆర్ దామోదర్ పరిశీలించారు. ఈ సందర్భంగా నిర్వాహకులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. చుట్టుపక్కల పరిసరాలు, ప్రవేశ మార్గాలు, పార్కింగ్ స్థలాలను పరిశీలించారు. ఈ సమ్మేళనానికి అధిక సంఖ్యలో ముస్లింలు తరలిరానున్న నేపథ్యంలో ముందుగానే పార్కింగ్ ప్రదేశాలను గుర్తించి ఆయా రూట్ల వెంట వచ్చే వాహనాలను ఎక్కడికక్కడే పార్కింగ్ చేసే విధంగా సూచక బోర్డులు, లైటింగ్, బ్యారికేడ్లు ఏర్పాట్లు చేసుకోవాలని అన్నారు. ట్రాఫిక్ క్రమబద్ధీకరణ చర్యలు చేపట్టాలని సూచించారు. ఆయన వెంట DSP are Srinivasarao, SBCI Raghavendra, సిఐలు ఎన్ శ్రీకాంత్ బాబు, అజయ్ కుమార్, నాగరాజు, పాండురంగారావు, ముస్లిం నాయకులు సయ్యద్ హమీద్, షేక్ జిలానీ, షేక్ కపిల్ బాషా తదితరులు పాల్గొన్నారు.
అన్న, అందరూ వస్తారా నన్ను కొంచెం?
ఇన్ని రోజుల నుండి రాలేదు సార్, మీరు వచ్చారని వచ్చాను. నెల రోజుల నుండి రాలే, నెల రోజులు.
వెళ్తున్నారు సార్, ఖమ్మం దగ్గర క్రాసింగ్.
ప్రాణాపాయం నుంచి దేవుడు ఎదురు చేశాడు సార్. ఎప్పుడు ఇస్తే
ఫ్రెష్గా
ఏమి చేయలేదు సార్, మొత్తం ఎండిపోయింది. లాలీపాప్లు అన్నీ పెట్టేసేసి వాళ్ళ
ఇటే వస్తారు సార్. అటు అటు బైపాస్ తీసుకుందామని చెప్తున్నారు సార్. ఫ్లెక్సీలు పెట్టేసేసి అక్కడ సంఘమిత్ర దగ్గర సర్వీస్ లేకుండా ఫ్లెక్సీలు పెట్టేసేసి మీటింగ్ ఇస్తాం ఆ ప్లేస్ అని చెప్పి డైరెక్షన్ చూపిద్దాము, ఇక్కడ డైరెక్షన్ డౌన్ చూపిద్దాం, ఇలా మార్కెట్ చేయడానికి ఇలా వచ్చేస్తారు డైరెక్ట్గా మార్కెట్ లోపల.
పల్నాడు ఫర్నిచర్ పక్కన ఉంది సార్. పల్నాడు ఫర్నిచర్.
దించి వెళ్ళమని చెప్పండి సార్.
ఫుడ్ కోర్ట్ సార్, అక్కడ నుంచి స్టార్టింగ్, అక్కడ నుంచి
మొత్తం సార్ అక్కడి నుంచి ఫుడ్ కోర్ట్స్.
6, 1 విఐపి.
ఇంకా పార్కింగ్ కాడ ఒక 50 మంది.
ఇక్కడ లోపల ట్రాఫిక్ ఏమి
ఏమో సార్
ఏం బండ్లు రావు.
అన్ని వెహికల్స్ బయటనే.
అన్ని బయట సార్, ఒక్క టూ వీలర్ కూడా రాదు లోపల.
ఓకే, అంటే మా రోల్ మొదలయ్యే టౌన్లోకి వచ్చి ఇదంతా
మేము అదే చెప్పాం సార్ వాళ్ళకి, అటు నుంచి రమ్మని చెప్పాం, ఫ్లైఓవర్ నుంచి రమ్మని చెప్పాం. మొత్తం పూర్తిగా భారత లాస్ట్ దాకా ఈ రోడ్డు మొత్తం
క్రియేట్ చేయలేదు సార్ రోడ్డు.
ఓకే, అటు అటు అది ఉంది.
అటు కార్నర్ సార్ వేస్తున్నారు.
కొత్త రోడ్డు వేస్తున్నారు అదే
స్టాల్స్ వాళ్ళ కోసం అది మొత్తం స్టాల్స్ సార్, ఇవన్నీ
స్టాల్స్ కోసం. okay okay,
Food stalls.
Food stalls మొత్తం, ఇవన్నీ ఫుడ్ స్టాల్స్.
foods, ఇవన్నీ ఫుడ్ స్టాల్స్. ఓకే,
మనం మనుషులందరూ కూర్చొని ఇక్కడ నుంచి సార్, స్టేజ్ ఇక్కడ ఉండిద్ది.
ఏముంది అంత ఫుడ్ స్టాల్స్?
ఫుడ్ స్టాల్స్ ఒక్కొక్క దాంట్లో వచ్చేసి 4000 అట్లా మంది తింటారు సార్.
ఓకే
అట్లా మొత్తం సెట్టింగ్ చేసేసాం.
ఓకే, తయారీ కూడా అది బ్యాకే జరిగింది.
బ్యాక్ జరిగింది sir, అవుట్ సైడ్ సార్.
అటు సైడా?
ఢిల్లీ నుంచి వస్తారు, వాళ్ళ కోసం గెస్ట్ హౌస్ సార్ అది మార్కెట్ యార్డు అవుట్ సైడ్ పెట్టేసాం.
ఓకే ఓకే, అది పెట్టారు. ఓకే
ఎందుకంటే కలవడానికి క్రౌడ్ ఉండిద్దని వీళ్ళందరూ పోయి దాని మీద పడతారు కాబట్టి అక్కడ పెట్టేసాం అది సార్.
ఓకే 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 ఓకే. ఇది బ్యారికేడింగ్ చేస్తారు ఇక్కడ ఏమన్నా? ఇక్కడ ఇక్కడ ఇక్కడ
మొత్తం బార్కెటింగ్ చేస్తాం సార్. ఇక్కడ మొత్తం కర్రలు కడతాం సార్, కట్టేసేసి నీట్గా.
కర్రలు కడతారా?
ముందు సార్ కూడా ఇంతకుముందు జరిగినప్పుడు ఉన్నారు సార్.
లైటింగ్ అంతా పెడుతున్నారా?
మొత్తం ఫుల్ లైటింగ్ సార్, 750 లైట్లు పెడుతున్నాం సార్ లోపల లోపల.
జనరేటరా?
జనరేటర్లు కూడా 4 పెట్టాం సార్.
సార్ గ్యాస్ కాదు సార్, కట్లు ఇలాంటివి పెడుతుంది.
ఓకే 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 ఓకే,
అందరూ దస్తర్ఖాన్ అంటారు, ఇది వేసేసి
తెలుసు తెలుసు దసరా. ఓకే, కానీ
వీళ్ళకి వచ్చేసి టెంపరీ టాయిలెట్ సార్. ఇవి వీళ్ళ అటు పక్క రెండు పక్కల వండుతారు పెట్టి.
ఓకే
ఇక్కడ నుంచి అది పొయ్యి కట్టెల పొయ్యిలు సార్ వండేది, గ్యాస్ ఉండదు, కట్టెల పొయ్యిల మీద వండుతారు కాబట్టి దానివల్ల అంత ఇది ఉండదు.
ఓకే ఓకే ఓకే. ఎమర్జెన్సీలో ఈ వాల్ కూడా కొద్దిగా బ్రేక్ చేసుకోవాలి అక్కడ
బ్యాక్ సైడ్ బాక్స్
వల్ల ఐటీఐ బాగా తయారైంది.
వాళ్ళు కూడా చెప్తున్నారు అదే మాట, IT college వాళ్ళు కూడా చెప్తున్నారు.
అయిపోయి వచ్చేస్తాను, ఓకేనా?
Sir sir sir
सुनिए, एक बात सुनिए, ज़्यादा आदमी है, time टाइम नहीं मेरे पास.
sir దో ఫ్రీట్.
మధ్యలో గ్యాప్ ఉన్నప్పుడు ఎందుకంటే ఆ ప్రోగ్రామ్ డిస్టర్బ్ కాకుండా చెప్పాలి. అక్కడ 9, 10, 11 తేదీల్లో మన ఒంగోలులో ఒక మంచి కార్యక్రమం జరుగుతుంది. తబ్లీగీ ఇస్తిమా కార్యక్రమం 3 రోజులు జరుగుతుంది. దీనికి దాదాపు 1,00,000 మంది హాజరయ్యే అవకాశం ఉంది కాబట్టి దీన్ని ఇక్కడ ఈ కమిటీ ఈరోజు చాలా జాగ్రత్తగా చేస్తున్నారు. అన్ని అరేంజ్మెంట్స్ కూడా 1,00,000 మందికి అకామిడేషన్, కూర్చునే విధంగా అన్నీ ఉన్నాయి. సో ఇక్కడ సెక్యూరిటీ ఏర్పాట్లు, ఎవరికి ఇబ్బంది జరగకుండా ముస్లిం సోదరులందరూ కూడా మత ఆచారాలను పాటిస్తూ వాళ్ళు చక్కగా ఈ ప్రేయర్ చేసుకొని వాళ్ళందరూ సంతోషంగా ఉండాలని చెప్పి మేము కోరుకుంటూ ఈ యొక్క సెక్యూరిటీ ఏర్పాట్లు కూడా ఎవరెవరు ఎక్కడ ఉంటారు ఏంటి అన్నీ కూడా ఈరోజు మేము తిరిగి పరిశీలించి కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. అలాగే మా సైడ్ నుంచి కూడా వాళ్ళకి ట్రాఫిక్ కానివ్వండి, లోకల్ మేనేజ్మెంట్ అన్నీ కూడా police శాఖ తరఫున మేము ఫుల్గా కోఆపరేట్ చేస్తాం. వాళ్ళు కూడా మాకు కోఆపరేట్ చేసే ఆలోచన చాలా చక్కగా ముందుకు వచ్చారు వాళ్ళు. దీన్ని సక్సెస్ఫుల్గా మనం కండక్ట్ చేస్తాం. వచ్చేటువంటి ముస్లిం సోదరుల భక్తులందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా police సూచనలు పాటించి ట్రాఫిక్, అలాగే ఎక్కడ పార్క్ చేయాలి అవన్నీ కూడా వాళ్ళు కొంత మేము చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయితే చాలా స్మూత్గా మనం కండక్ట్ చేసి ఈ ప్రోగ్రామ్ని ఒంగోలులో ఈ 2-3 జిల్లాల నుంచి వస్తున్నటువంటి ప్రజలందరూ కూడా చాలా హ్యాపీగా చేసుకునే విధంగా సక్సెస్ చేస్తాం. Thank you.
ఈ నెల అంటే జనవరి 9, 10, 11 తేదీల్లో ఢిల్లీ నిజాముద్దీన్ మర్కజ్ ఆధ్వర్యంలో తబ్లీగ్ ఇజ్తిమా కార్యక్రమం ongole ఐటీఐ కాలేజీలో భారీ ఎత్తున జరుగుతుంది. దానికి సుమారు 60,000 నుంచి 70,000 మంది ముస్లిమ్స్ సంబంధించిన భక్తులు వస్తారని ఆశిస్తున్నాం. దీనికి గత నెలలో గౌరవనీయులు ongole శాసనసభ్యులు జనార్దన్ గారు విచ్చేసి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే గారు ప్రతిదీ ఏదైతే మున్సిపాలిటీ నుంచి ప్రజా ఆరోగ్య సంస్థ నుంచి పోలీస్ వింగ్ నుంచి ఏదైతే సహాయ సహకారాలు పూర్తిగా మాకు ఎమ్మెల్యే గారి ద్వారా అందిస్తున్నారు. వారికి మా తరపున ముస్లిం సమాజం తరపున నెల్లూరు prakasham ముస్లిం సమాజం తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని జిల్లాలో నలుమూల నుంచి నెల్లూరు prakasham జిల్లా ముస్లిం సోదరులంతా పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ తబ్లీగ్ ఇజ్తిమా కార్యక్రమం అల్లా దయ వల్ల పూర్తిగా విజయవంతం అవుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గౌరవనీయులు ongole శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు మరియు జిల్లా ఎస్పీ దామోదర్ గారు మొత్తం ఈ స్థలం మొత్తం పరిశీలించి తగు ప్రికాషన్స్ అంటే సలహాలు సూచనలు ఇవ్వటం జరిగింది. వారు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ సభా ప్రాంగణాన్ని పరిశీలించేందుకు వాళ్ళకి హృదయపూర్వకంగా ముస్లిం సమాజం తరపు నుంచి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
నా పేరు సయ్యద్ హమీద్, నేను జిల్లా జిమ్మేదారిని. అల్లా దయ వల్ల ఇక్కడ ఒక నెల నుంచి IT కాలేజీలో prakasham జిల్లా నెల్లూరు జిల్లా తబ్లీగీ ఇస్తిమా, నిజాముద్దీన్ వారి తబ్లీగీ ఇస్తిమా ఇక్కడ జరుగుతుంది 9, 10, 11. ఈ ఇస్తిమా గురించి ఈరోజు మన ప్రియతమ నాయకులైనటువంటి దామచర్ల జనార్దన్ రావు గారు మరియు సూపరింటెండెంట్ ఆఫ్ police ఎస్పీ గారు దామోదర్ గారు వచ్చి పరిశీలించడం జరిగింది. ఈ ఇస్తిమా ప్రాంగణం మొత్తంలో చాలా సూచనలు చేశారు, ఎట్లా చేయాలి ఏందనేది. ట్రాఫిక్ సమస్యను కూడా మేము పూర్తిగా దాని గురించి ఆలోచించి ట్రాఫిక్ని ఎట్లా చేయాలి అనేది కూడా ఆలోచించి చేస్తామని చెప్పారు. అల్లా వాళ్ళందరినీ అల్లా ఆయురారోగ్యాలు ప్రసాదించుగాక. ఇక్కడ చాలామంది మత గురువులు కూడా వస్తారు. 3000 మత గురువులు ఉలమాయి క్రాములు కూడా ఇక్కడికి వస్తారు. మరియు కనీసం 60-70 వేల నుంచి 1,00,000 మంది దాకా వచ్చే అవకాశం ఉంది. ఇన్షాల్లా ఈ ప్రాంగణం మొత్తము 9, 10, 11 ఇక్కడ దువా జరుగుతుంది, ప్రార్థన జరుగుతుంది. పరలోకం గురించి ఇక్కడ విషయాలు జరుగుతాయి. ఎటువంటి ఇహలోకానికి సంబంధించినటువంటి మాటలు ఇక్కడ జరగవు, పరలోకానికి సంబంధించిన మాటలు జరుగుతాయి. కాబట్టి ఇక్కడ ముస్లిమ్స్ అందరూ, prakasham జిల్లాలో ఉన్న ముస్లిమ్స్ అందరూ తప్పకుండా రావాలి, దువాలో ఉండాలి. ప్రతి ముస్లిం ఇక్కడ వస్తే పరలోకం ఏంటి, ప్రవక్త గారి యొక్క ఆచరణ ఏంటి, జీవితం ఏంటి తెలుస్తుందని నేను అందరికీ ఇక్కడ దావతిస్తున్నాను. అందరూ ఇన్షాల్లా రావటానికి ప్రయత్నించండి.